హలో, గుడ్ మార్నింగ్ అండి. గుమగుమలాడే చందమామ చేపల పులుసు. నేనైతే అక్కడ మార్కెట్లోనే ఈ చందమామ చేపలను చేయించుకొని నీట్గా తీసుకొచ్చేసి ఇంటికి వచ్చాక కారం, ఉప్పు, పసుపు, నూనె కొంచెం కలిపి చేతులతో మంచిగా కలిపి పక్కన పెట్టుకోవటం జరిగిందండి. దీనికి కావాల్సినటువంటి ఉల్లిపాయలు 3, 5 పచ్చిమిరపకాయలు, పచ్చిమిర్చిని పక్కన ఇట్లా చీల్చాను. కొత్తిమీర, తర్వాత చింతపండు పులుసు కలుపుకొని ఉంచానండి. మరి ఉల్లిగడ్డల్ని నేను వేరే మిక్సీలో వేసి గ్రైండ్ చేసి పెట్టుకుంటానండి. ఎందుకంటే గ్రేవీ ఉంటుంది కాబట్టి అట్లా అలా చేస్తాను. చక్కగా మెత్తగా ఇది చేసి కొంతమంది టమాటాలు వేసుకుంటారండి. నేనైతే టమాటాలు వేయకుండా చేద్దామని ఇవాళ డిసైడ్ అయ్యాను. మరి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవటం జరిగింది అండి. కళాయి పెట్టుకొని ఆయిల్ మంచి కాగిన తర్వాత నేను కొన్ని మెంతులు వేస్తానండి. ఎందుకంటే ఇట్లా అసలే చేదు పరిగెలని కూడా అంటారు, చేదు వస్తుందని చెప్పేసి కొన్ని వేస్తానండి తాలింపులో. తర్వాత ఆవాలు కొన్ని వేస్తాను. తర్వాత జీలకర్ర కూడా. ఈ మూడు మంచిగా కలుపుకోవాలండి. కొంచెం వేగే వరకు కలుపుకొని తర్వాత చీల్చినటువంటి పచ్చిమిర్చిని చక్కగా అందుట్లో వేసుకొని వేపుకోవటం జరుగుతుందండి. నేను 5 పచ్చిమిరపకాయలు తీసుకోవటం జరిగి పక్కన చీల్చానండి, కట్ చేయను, ఎందుకంటే కారం ఎక్కువ అవుద్ది కాబట్టి కట్ చేయను. చూడండి, మంచిగా వేపిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలను కూడా వేసుకోవటం జరిగిందండి. మంచిగా దాన్ని అంతా కూడా మాడకోకుండా కలిగి తిప్పుకోవాల్సి ఉంటుందండి. అది చూడండి, మంచిగా చక్కగా ఆయిల్ వచ్చే వరకు వేపుకోవాలండి. అసలు కింద అడుగంటితే మాత్రం టేస్ట్ మారిపోద్దండి. బాగా వేపుకోవాలి. మరి నేనైతే ఎర్రగా ఏమి వేపనండి, ఎందుకంటే టేస్ట్ మారిపోద్ది కాబట్టి. దాంట్లోనే ఉప్పు, కారం, పసుపు వేసుకొని పచ్చి వాసన పోయేదాకా దాన్ని తిప్పుతూ ఉంటానండి. అట్లా తిప్పుకుంటూ ఉంటే మంచిగా ఆయిల్ పైకి వచ్చేదాకా అలానే ఉంచుకోవాలి. అది చూడండి, ఆయిల్ బయటకు వస్తుంది. అది మొత్తం వేగాలి కొంచెం. మొత్తం తాలింపు అంతా కూడా మంచిగా దాన్ని తిప్పుకుంటూ ఉండాలండి, అడుగంటుకోకుండా. నేనైతే అల్లం వెల్లిపాయ పేస్ట్ని ముందే వేయనండి, ఎందుకంటే అడుగంటుతుంది. ఇదంతా వేగిన తర్వాత మొత్తం పచ్చివాసన అంతా పోవాలండి. అది పోయేదాకా వేగిన తర్వాత నేను బాగా అది చూడండి, ఆయిల్ అంతా కూడా పైకి వస్తూ ఉంది. ఆయిల్ పైకి బాగా వచ్చిన తర్వాత అప్పుడు అది వేగిందండి మంచిగా. ఇప్పుడు దీన్ని మంచిగా వేగిన తర్వాత ఆయిల్ అంతా బయటకు వస్తుంది కాబట్టి దీంట్లో ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేదాకా దీన్ని వేపుకోవాలండి. అడుగంటనివ్వకుండా తిప్పుతూనే ఉండాలి. గరిటె పెట్టుకొని మంచిగా అది పచ్చివాసన పోయేంత వరకు కూడా వేపుకోవాలి. ఇదంతా మంచిగా మళ్ళీ ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు కూడా వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత దాంట్లో నేను ముందే చింతపండు పులుసు అదంతా చింతపండు పిసికి పెట్టుకోవటం జరిగిందండి. ఆ పిప్పి అంతా తీసేసి చింతపండు రసాన్ని పక్కన పెట్టుకొని ఉంచుకున్నాను. ఇది మంచిగా వేగిన తర్వాత దాన్నంతా కూడా మంచిగా పక్కన పెట్టేసి అంతా కూడా చింతపండు పులుసు అంతా కూడా చూడండి, అది ఆయిల్ అంతా పైకి వస్తూ ఉంది. అట్లా వచ్చే వరకు కూడా అంటే మొత్తం వేగినట్లు లెక్క అనమాట. వెల్లుల్లిపాయలు చింతపండు పులుసు అంతా కూడా వేసుకోవటం జరిగిందండి. ఈ కొంచెమే పులుసు చాలదు కాబట్టి ఇంకొన్ని 2 లోటాలు నీళ్లు కూడా నేను పోసుకోవటం జరిగిందండి. దీంట్లోనే ఆ ఉప్పు సరిపోదు కాబట్టి బాగా మసలాలండి. బాగా ఇదంతా కూడా మంచిగా తిప్పుకొని అదంతా కూడా తిప్పుకున్న తర్వాత కొన్ని నీళ్లు పోసేసి బాగా ఒక కనీసం 2 లోటాలు నీళ్లు పోసి బాగా కొద్దిసేపు మరగనివ్వాలండి. మరిగిన తర్వాత కొద్దిసేపు మరగనివ్వాలి. అట్లా మంచి టేస్ట్ వస్తుంది. అట్లా మరగటం మూలాన చేపలు మొత్తం దాంట్లో వేసేసుకోవటం జరిగింది. పక్కన పెట్టుకున్నటువంటి చేపలు అది ఎక్కువ కలదిప్పకూడదండి, గరిటె పెట్టకూడదు. ఫస్ట్ వేసాను కాబట్టి పెట్టాను. పక్కన పెట్టేసి ముందు ఉప్పు చూసుకొని ఉప్పు వేసుకోవాలి. నేనైతే కల్లుప్పు వాడతానండి చేపల కూరలోకి. చక్కగా చేత్తో పట్టుకొని తిప్పుకోవాలండి, గరిటెతో తిప్పుకోకూడదు, ఎందుకంటే పాడైపోద్ది. ఇక లాస్ట్లో బాగా ఉడికిన తర్వాత దీని మసాలా వేరే ఉంటుందండి. ఏంటంటే మెంతిపొడి ఆవాలు వేస్తాం, తర్వాత కొత్తిమీర వేసుకొని మంచిగా ఉడికిన తర్వాత అట్లా సర్వ్ అట్లా వేసుకొని దింపుకోవటమే. అది చూడండి చక్కగా ఉడుకుతూ ఉందండి అంత. నేనైతే కారం ఎక్కువ వేయనండి, ఎందుకంటే అంటే సరిపడా వేసుకోవాలి, ఎవరికి తగ్గట్టు వాళ్ళు వేసుకోవాల్సి ఉంటుంది. అది రెడీ అయిందండి చేపల పులుసు. ఎంత టేస్టీ టేస్టీ చేపల పులుసు రెడీ అయిపోయిందండి. దీన్ని మంచిగా తీసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఎక్సలెంట్గా ఉంటుందండి. నాకు బాగా ఇష్టం, అందుకని స్పెషల్గా చేసుకోవటం జరిగిందండి. అందుకనే వీడియో చేద్దామని చెప్పేసి చేయటం జరిగింది. చిన్న చేపలంటే నాకు బాగా ఇష్టం, చిన్నప్పుడు తిన్న ఇది ఉందండి. అందుకని వేడి వేడి అన్నంలో చక్కగా వేసుకొని పెట్టుకోవడం జరిగిందండి. Thank you.